Welcome back to Amma real estate. మరొక ప్రాపర్టీని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మామిడిపల్లి నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది 2 ఎకరాల 45 సెంట్ల పొలం అండి. ఇది మనకి ఈ పొలం నుంచి నియరెస్ట్ రైల్వే స్టేషన్ 1 కిలోమీటర్ అండి. Bus stop 1.5 kilometres. So మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మా కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మీలో ప్రాపర్టీని అమ్మదలిచినా కొనదలిచినా మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయవచ్చు. మరోసారి చెప్తున్నానండి, ఇది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం చిన్నమామిడిపల్లి నుంచి అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది 2 ఎకరాల 45 సెంట్లు పొలం అండి. చుట్టూరు కొబ్బరి చెట్లు ఉంటాయి, వరి పొలం అండి ఇది. దీనికి ఎదర అయితే మనకి వెంచర్ అయితే ఉందండి. వెంచర్ మొత్తం సేల్ అయిపోయినాయి ప్రాపర్టీస్ మొత్తం. ఈ వెంచర్కి వెనకాల ఉంటుందండి ఈ పొలం 2 ఎకరాల, అదిగోండి అదే వెంచరు. 2 ఎకరాల 45 సెంట్లు అండి. ఎకరం కావాలన్నా ఎకరం కూడా ఇస్తారండి. అటువైపుది మంచిగా పండే పొలం అండి ఇది. చుట్టూరు కొబ్బరి చెట్లతో ఉంది. ఇది మనకి ఎకరం 90 లక్షలుగా చెప్తున్నారండి. కూర్చుంటే నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది వచ్చి మనకి మున్సిపాలిటీలోనే ఉందండి, పంచాయతీ కాదు, మున్సిపాలిటీలోనే ఉంది ఇది. మనకి ఇది ఎదర వెంచర్ నుంచి ఇది గట్టుదారండి ఈ పొలము. 2 ఎకరాల 45 సెంట్లు, మంచి వరి పండే పొలం అండి ఇది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి. మాదొక చిన్న విన్నపం, ప్రాపర్టీ చూసి మీరు వచ్చిన యెడల మేము కూర్చోబెట్టి మంచి రేటుకి అయితే ఇప్పించడం జరుగుతుందండి. కొంతమంది అయితే మనకి ఈ ప్రాపర్టీ ఎంత పడుతుందని అడుగుతున్నారు. ఏదైనా సరే కూర్చుంటేనే మనకి రేట్ అనేది డిసైడ్ అవుతుందండి. ఎవరికైనా నచ్చినట్లయితే కింద నెంబర్ అయితే కాంటాక్ట్ చేయండి గైస్. Thank you.